హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our ABDULLUKMAAN 7RT. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే మన అమ్మమ్మల కాలం నాటి పాతకాలం బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం చూద్దాం. మనమైతే ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. మీరు ఎక్కువ స్వీట్ తింటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కానీ ఇది హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత ఇందుకు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి, కొద్దిగా కొబ్బరి తురుము, ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి క్రిస్పీగా రావడానికి. అంటే మనం గోధుమ పిండి కదా, అందుకని ఇప్పుడైతే గోధుమ పిండి వేసుకోవాలి. ఇదైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, ఇన్స్టెంట్ రెసిపీ కూడా. ఎందుకంటే 10 మినిట్స్లో అయిపోయిందండి ఈ రెసిపీ. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా తొందరగా అవ్వాసైతే ఇలా ఈ రెసిపీ, ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే మీరు ట్రై చేయండి. తొందరగా అయిపోయింది, టేస్టీగా ఉండిద్ది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ రెసిపీకి ఫిదా అయిపోతారు, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొబ్బరి అయితే ఆప్షనల్ అండి, వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండిద్ది. ఎందుకంటే మనం రొట్టె తిన్నప్పుడు అక్కడక్కడ కొబ్బరి తురుము తగులుతుంటే భలే టేస్టీగా ఉండిద్ది కదా. మనం ఈ పిండి అనేది కొద్దిగా ఎక్కువ పల్చగా కాదు, ఎక్కువ తిక్కగా కాదండి, కొద్దిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువ పల్చగా ఉంటే ఇది బెల్లం రొట్టె కదండి, మనకి తిరగదు. మనం పిండి కలపడంలోనే ఉండిద్ది ఫ్రెండ్స్. మనం సాల్ట్ ఎందుకు వేసామంటే ఇది స్వీట్ రొట్టె కదా, మనం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. ఎక్కువ కాదండి, ఒక చిటికెడు వేసుకుంటే చాలు. ఇదైతే అప్పటి కాలంలో మన అమ్మమ్మలు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు తిని హెల్తీగా ఉండేవాళ్ళు అంటండి. ఇప్పటి రోజుల్లో పిల్లలకి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ల గురించి అస్సలు తెలియట్లేదు. అందుకనే నేనైతే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ప్లేట్ వేసి పెట్టేయాలి. 10 మినిట్స్ తర్వాత ఇది రొట్టె ఎలా వేయాలో చెప్తాను. ఇందులో మనకి గోధుమ పిండి హెల్దీనే, బెల్లం హెల్దీనే, కొబ్బరి కూడా హెల్త్కి మంచిదండి. నేను అందుకే చెప్తున్నాను హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని. ఇదైతే మనకి స్నాక్ ఐటెంగా కూడా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి రాగానే చేసి పెడితే స్నాక్ ఐటెంగా కూడా బాగుండిద్ది. ఇప్పుడైతే నేను పెనం పెట్టుకున్నాను కదా, పెనం హీట్ అయిన తర్వాత ఈ రొట్టె వేస్తే అస్సలు రాదండి ఈ రొట్టె. చూడండి, మనకి గరిటకి పిండి వచ్చేసిద్ది. అందుకే మనం ఏం చేయాలంటే మనకి పెనం హీట్ అయిన తర్వాత స్టవ్ మీద నుండి పెనం తీసేసి రొట్టె వేసుకొని బాగా మనకి రొట్టె ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టాలి. ఇలా వేసుకోండి, ఎందుకంటే ఇందులో బెల్లం ఉంది కదా, మనకి రొట్టె హీట్ ఎక్కువైతే రాదండి. ఇప్పుడైతే రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. మీ పిల్లలు అయితే లొట్టలు వేస్తూ తింటారండి, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి నా వీడియోలో అందరూ ఇన్స్టెంట్ రెసిపీస్ అడుగుతున్నారు, దానికోసం అయితే ఇదైతే ఇప్పుడు నేను ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించాను. ఇన్స్టెంట్ కర్రీస్ కూడా చూపిస్తానండి త్వరలో, ఎందుకంటే లంచ్ బాక్సులు కావాలి, కొద్దిగా ఇన్స్టెంట్ రెసిపీస్ చూపించమని అడుగుతున్నారు కదా, నేనైతే త్వరలో ఆ రెసిపీస్ కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మళ్ళీ రొట్టె వేసుకోవాలి. మనం పెనం అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా తీసి వేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయితే చూసారా ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి కూడా వేసుకుని కాల్చుకోవచ్చండి. వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి ఈ రొట్టె, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నాకైతే ఈ రొట్టె అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూసారా, ఇది ఎర్రగా కాలేలా రెండు వైపులా కాల్చుకోవాలి. మనం బియ్య పిండి వేసాం కదా, క్రిస్పీగా కూడా ఉంటాయండి. 1 స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది బియ్య పిండి. ఇదిగోండి, ఎంతో tasty yummy instant breakfast recipe, healthy recipe అండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లా హాఫీజ్.